రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు hanamakonda జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని ప్రజా సమస్యలపై నాయకులు bike rally నిర్వహించారు. అనంతరం స్థానిక సమస్యలను పరిష్కరించాలంటూ ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. కమలాపూర్ మండల కేంద్రంలో గల గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోని నిర్మించి అసంపూర్తిగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ను త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ప్రయాణ ప్రాంగణం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల మీద ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. అవి ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటే, ఒకటి బస్టాండు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు బస్టాండు నిర్మాణం చేపట్టిల్లు, అది ఇంకా పూర్తి కాలేదు. ఎంతోమంది ప్రయాణికులు ఎండాకాలం వానాకాలం అని అనుకుంటా అన్ని కాలాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు బస్టాండ్ నీడ లేక. అదేవిధంగా ఇంకొకటి ప్రధానమైన సమస్య ఇంకోటి ఏంటంటే, అది పంగిడిపల్లి గ్రామాలకు వెళ్ళేటువంటి దారి, దాంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. హెచ్పిసిఎల్ బంకు అది గ్యాస్ ప్లాంటు లారీల వల్ల అది మరింత చిత్తడై ఆ రోడ్డు నడక వల్ల కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి తయారైంది. దీన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి కూడా ఇన్ని ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా దాని గురించి పట్టించుకోవడం లేదు. గతంలో ఈటల రాజేందర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి డబుల్ బెడ్రూమ్లు అవి ఆనాడే ఆయన అధికారులకు చెప్పడం జరిగింది. మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లోని అర్హులైనటువంటి పేదవాళ్లకు పంచాలనే ఒక సంకల్పంతో అది కట్టించడం జరిగింది. దాని గురించి ఇంతవరకు పట్టించుకునేటువంటి నాదులు లేదు. ఆయన ఏదైతే ఆశయంతో ఆయన కట్టించారో ఆ ఆశయం నెరవేరాలంటే ఆ అన్ని గ్రామాలకు అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ పంచాలని మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది ఈ మూడు ప్రధాన సమస్యలు నెరవేరకపోతే రాబోయే ఇంకో 15 రోజుల్లో మేము ఇక్కడే తిష్ట వేసుకొని కూర్చుండి ఆ యొక్క సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం.